దేవుని మహాకృప, ఆయన చిత్తాన్ని జరిగించటానికి ప్రతి శనివారం ఏర్పాటు చేస్తున్న ఈ బీదల కొరకైన ఆహార పంపిణీలో ఈరోజు కూడా దేవుడు మా LCM సంఘము ద్వారా ఖండ్రిగ వారసులైన మా ప్రియులు ఖండ్రిగ సంఘస్థులు శ్రీలక్ష్మి గారు, వారి భర్త గారు స్టీఫెన్ గారు, వారి సహకారంతో ఈరోజు మరి భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి దేవుడు ఎంతో కృప చూపారు. బీదలను కటాక్షించేవాడు యెహోవా, కప్పిచ్చేవాడు. వారు ఇబ్బందుల్లో, వారు ఆకలితో ఉన్నప్పుడు వారిని పరామర్శించటం, వారికి కావలసినది, శరీరానికి కావలసినది ఇవ్వటం దేవుని చిత్తమై ఉంది. మరి దేవుడు మా సంఘము ద్వారా ఇటువంటి కార్యములు జరిగిస్తూ ఆయన మహిమ పొందుతున్నందుకై సమస్త ఘనత మహిమ ప్రభావములు ఆయనకే చెల్లునుగాక. సహకరించిన ప్రతి ఒక్కరికి నా నిండు వందనాలు. అలాగే ఈ కార్యక్రమం మరింత ముందుకు సాగటానికి, అనేకులకు మేలుకరంగా, దేవునికి మహిమకరంగా జరగటానికి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. అందరికీ వందనాలు.